MS99 టీవీకి స్వాగతం.
ఆధ్యాత్మిక సంస్థ ముసుగులో మహిళలపై లైంగిక, మానసిక వేధింపులు, దాడులు, మోసపూరిత కార్యకలాపాలు జరుగుతున్నాయని ఆరోపణలు ఉన్నాయని, ప్రజాపిత బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయాలపై విచారణ జరపాలని నిరాకార శివ పరమాత్మ ఆధ్యాత్మిక విశ్వవిద్యాలయ వ్యవస్థాపకురాలు మంజుల, బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ మహిళా ఐక్యవేదిక అధ్యక్షురాలు పట్నం రాజేశ్వరిలు ఆరోపించారు. కర్నూలు అంబేద్కర్ భవన్లో జరిగిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు. బ్రహ్మకుమారి మీరా, మైల రాధాకృష్ణులు ఆధ్యాత్మిక బోధనల పేరుతో మహిళలను మోసం చేస్తున్నారని ఆరోపించారు. తాము బాధితుల ఫోన్ కాల్స్, వీడియో ఆధారాలు సేకరించామని, కుట్టు మిషన్ పేరుతో మహిళలను 3 నెలల పాటు బంధించినట్లు ఆరోపణలు వచ్చాయన్నారు. మహిళలను ఇతర రాష్ట్రాలకు పంపిన ఘటనలపై కూడా తీవ్రంగా స్పందించారు. ఆధ్యాత్మిక బాల ముసుగులో జరుగుతున్న దురాగతాలపై ప్రభుత్వాలు మౌనంగా ఉండకూడదన్నారు. బ్రహ్మకుమారి మీరా, మైలా రాధాకృష్ణలపై నేరపూరిత చర్యలు తీసుకోవాలని, ఓం శాంతి కర్నూలు కేంద్రాన్ని మూసివేయాలని వారు డిమాండ్ చేశారు. మహిళల భద్రత కోసం ప్రభుత్వం వెంటనే స్పందించాలని జిల్లా కలెక్టర్, ఎస్పీలకు సైతం వినతి పత్రం అందజేసినట్లు తెలిపారు.
బ్రహ్మకుమారిస్ అనే ఒక ఆధ్యాత్మిక సంస్థలో మహిళల మీద జరుగుతున్నటువంటి దాడిని ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ మహిళా ఐక్యవేదిక తీవ్రంగా ఖండిస్తా ఉంది. ఈ సంస్థ, ఈ ఆధ్యాత్మిక సంస్థ మీద సోదరి మంజుల గారు చేస్తున్నటువంటి పోరాటానికి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ మహిళా ఐక్యవేదిక సంపూర్ణ మద్దతును తెలియజేస్తా ఉంది. ఈరోజు ఈషా ఫౌండేషన్ పేరు మీద బాబాలు, రామ్దేవ్ బాబా గాని, లేకపోతే డేరా బాబా గాని, ఇట్లాంటి బాబాలందరూ కూడా ఈరోజు ఆధ్యాత్మిక సంస్థలు పెట్టుకొని అందులోకి మహిళలను లాగుతూ, లైంగికంగా వేధిస్తూ, మహిళల మీద లైంగిక దాడులు జరుపుతూ పైకి మాత్రం ఆధ్యాత్మిక సంస్థలను చెప్పుకుంటూ ఉన్నారు. ఈరోజు సోదరి ఏదైతే ఆ సంస్థతో, ఆధ్యాత్మిక సంస్థతో, బ్రహ్మకుమారిస్ వాళ్ళ సంస్థతో ఆమె సఫర్ అయిందో, ఆ తర్వాత ఆమె వాలంటరీ రిటైర్మెంట్ ఇచ్చి ఈ పోరాటాన్ని కంటిన్యూ చేస్తున్నందుకు ఆమెను అప్రిషియేట్ చేస్తూ, ఇక్కడ కూడా కర్నూలు జిల్లాలో ఇప్పుడే ఈ సంఘటన మా దృష్టికి రావడం జరిగింది సోదరి వలన. ఖచ్చితంగా కర్నూలు జిల్లాలో గాని నంద్యాల జిల్లాలో గాని ఎక్కడైనా కూడా బ్రహ్మకుమారిస్ వల్ల మహిళలు వేధింపబడినా కూడా, మహిళల మీద దాడులు జరిగినా కూడా ఖచ్చితంగా వాటిని వెలుగులోకి తీసుకొచ్చేసి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ మహిళా ఐక్యవేదిక ముందుండి పోరాడుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఈరోజు మేము ఏదైతే దేవదాసి వ్యవస్థకు లేకపోతే జోగిని వ్యవస్థ మన ఆదోనిలో ఎక్కువగా ఉంది జోగిని వ్యవస్థ, అలాగే దేవదాసి వ్యవస్థ కూడా అనంతపురం జిల్లాలో, కడప జిల్లాలో ఉంటుంది. ఈ వీటి మీద పోరాడుతూ ఉంటే ఒక పక్క ఆధ్యాత్మిక సంస్థలలో మళ్ళీ మహిళలను దేవుడికి ఇచ్చి పెళ్లి చేసి ఆ దేవుడి పేరు మీద ఈ రోజు మహిళల్ని లైంగికంగా వాడుకోవడం, లైంగికంగా వాళ్ళను వేధించడం అనేది కరెక్ట్ కాదని చెప్పేస్తా ఉన్నాం. దేవుడి పేరు మీద జరుగుతున్నటువంటి ఈ లైంగిక దాడులను తీవ్రంగా ఖండిస్తూ భవిష్యత్తులో మంజుల గారు చేసేటువంటి పోరాటానికి మహిళల ఐక్య వేదిక తరపున సంపూర్ణ మద్దతును తెలియజేస్తా ఉన్నాం. నా పేరు పట్నం రాజేశ్వరి, ఎస్సీ బీసీ మైనార్టీ మహిళా ఐక్య వేదిక వ్యవస్థాపక అధ్యక్షురాలు.
నా పేరు మంజుల. నేను నిరాకార శివ పరమాత్మ ఆధ్యాత్మిక విశ్వవిద్యాలయం వ్యవస్థాపకురాన్ని. సో ఆధ్యాత్మిక జ్ఞానమే కాకుండా ధర్మానికి విరుద్ధమైన పద్ధతులు ఏవైతే ఉన్నాయో, ముఖ్యంగా ఈ బ్రహ్మకుమారి చేసే ఆహార నియమాలు అని చెప్పేసి కుటుంబ వ్యవస్థలో అంటరానితనాన్ని, ఆడపిల్లల్ని శివుడికిచ్చి పెళ్లి చేసి ఆ దేవదాసి వ్యవస్థ ఇలాంటివి జరుగుతున్నాయి. ముఖ్యంగా ఈ రోజు కర్నూలుకి ఎందుకు వచ్చామంటే, కర్నూలు ఓర్వకల్లు మండల్ నుంచి కొద్ది మంది మహిళలు ఫోన్ చేశారు నాకు. వాళ్ళ పట్ల లైంగిక దాడులు, ఆర్థికంగా దోపిడీ జరుగుతుంది, రాధాకృష్ణ అన్న వ్యక్తి చేస్తున్నట్టు ఫోన్ చేసి చెప్పారు. సో దానికి నేను ఆ ఊరికి వెళ్ళి అతనితో మాట్లాడడం కూడా జరిగింది. అతను సైలెంట్ గా ఉన్నాడు, ఏం చెప్పలేదు. తర్వాత ఈ సంస్థ యొక్క ఇన్ఛార్జ్ మీరాక్కయ్య తోటి కూడా మాట్లాడాను. మా సంస్థ నుంచి ఎక్స్పెల్ చేసాం, బహిష్కరించామని చెప్పారు. సో కానీ మోసాలు అయితే కంటిన్యూ అవుతూ ఉన్నాయి. సో ఈ విషయంలో ప్రజలు అవగాహన పెంచుకోవాలి. ఎందుకంటే మానసికంగా మైండ్ ని కంట్రోల్ చేసి చేస్తున్న మోసాలు కాబట్టి చట్టపరంగా చర్యలు తీసుకోనికి చాలా సమయం పట్టొచ్చు. కాబట్టి మహిళలు ముఖ్యంగా ఈ విషయంలో అవగాహన పెంచుకుని ఇలాంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండి కొన్ని విషయాలు తెలుసుకుని, నన్ను అడిగితే వెళ్ళకపోవడమే మంచిది. సో శివుడి వల్ల శాంతి అన్నది ఏదైతే మన దేవాలయాలకు వెళ్తే కూడా వస్తుంది. సో ఇంకా ఏమైనా పద్ధతులు కావాలి, ఇంకా తెలుసుకోవాలంటే మా సంస్థ ద్వారా తెలుసుకుంటాం. కానీ ఈ విషయం మీద పూర్తి జిల్లా మొత్తంలో అవగాహన పెంచాలి. ఇది ఒక కర్నూలు జిల్లాకు సంబంధించిన విషయమే కాదు, పూర్తిగా భారతదేశంలో జరుగుతోంది. సో మీరందరూ సహకరించి మహిళలందరూ ఈ రోజు సురక్షితంగా ఉండడానికి సహకరించాలి, అవేర్నెస్ పెంచాలన్నది మా మనవి. Thank you.
సో మౌంట్ అబు రాజస్థాన్ లో ఉంది. 9000 సెంటర్స్ ఉన్నాయి వాళ్ళకి. సో కరెక్ట్ గా బోర్డులో ఎవరున్నారన్న విషయం అయితే తెలియదు మరి.
9,000.
ఈ సంస్థ ఆ పనికే రిజిస్టర్ అయింది యాక్చువల్ గా. ప్రజాపిత బ్రహ్మ ఈశ్వర విశ్వవిద్యాలయం అంటే ఆధ్యాత్మిక జ్ఞానం ఇవన్నీ, మీరు అది తినొద్దు, ఇది తినొద్దు, తల్లి అపవిత్రురాలు. సో ఎట్లా అంటే విడదీసేశారు కుటుంబమే. అంటే చాప కింద నీరులాగా మన కుటుంబాల మధ్యలోకి వచ్చేసింది ఈ విషయం.
మేజర్గా ఇప్పుడున్న ఈ
సో మేమేంటంటే అన్ని చోట్ల వెళ్తాం. ఈరోజు కర్నూలు నుంచి
హైదరాబాద్ మీరు ఆచార్యతో పాటు ఎవరు ఉన్నారు? కర్నూలు.
కర్నూలు నగర్ సైడ్. సో ఆ సెంటర్ కి తనని వ్యక్తిగతంగా కూడా కలిసి మాట్లాడాను. మా నోటీస్కి వచ్చింది, తీసేసాం సంస్థ నుంచి అని చెప్పి నాకు పేపర్ కటింగ్స్ ఇచ్చారు. ఆ ప్రెస్ నోట్ లో పెట్టాను అది. సో తను బాధితులు మహిళలు కాబట్టి వాళ్ళని బ్లాక్ మెయిల్ చేసినప్పుడు కాపురాలు కూలిపోతాయని, పెళ్లిళ్ళు అవ్వని చెప్పి చాలా మంది బయటికి రారు. సో అప్పుడు ఇంకా మనము ముందుకు రావాలి. సో ఈ రోజు మీ అందరి మీద నమ్మకంతో ఆడవాళ్ళు సురక్షితంగా ఉండడానికి సహకరిస్తారని చెప్పి మీ మీద నమ్మకంతో వచ్చాను నేను.